Millet Marvels, changing the way world eats by Tenali Double Horse.
So నేను ఆ నమ్మకం నాకు ఉండింది. అందుకే నేనేమన్నానంటే ఓహో! అంటే వీళ్ళకి అంటే ఆడియన్‌కి ఈ చి- తెలుగు సినిమా మూడు రకాలు అయిపోయింది. ఒకటి ఏంటంటే ఒకటి స్టార్స్ తెలుగు సినిమా, ఇంకొకటి dubbing Telugu cinema, Malayalam or whatever dubbing Telugu cinema and Telugu cinema.
అవును.
Telugu cinema అనే దాంట్లో నేను ఉండిపోయాను.
హ్మ్.
మేబీ దానికి కనెక్ట్ అవ్వలేదేమో, రాలేదేమో అన్న చిన్న భయం. అందుకే నేను థియేటర్కి వచ్చి బాగలేకపోతే తెలుగు సినిమా రా ఇది అని చిన్న వ్యంగ్యంగా నవ్వి వదిలేయండి, మీరు తీయలేర్రా అనేది, నవ్వి వదిలేయండి అనేదే నా ఇంటెన్షన్ సార్. ఆ నవ్వులు నాకు కావాలి యాక్చువల్లీ, నాకు మెసేజ్లు కావాలి.
హ్మ్.
నేను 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 అప్పుడు దాన్ని మార్చుకుంటాను. నేను మార్చుకొని ఇంకేదో ఆలోచిస్తాను, ఇంకేదో చేయాలని. ఎందుకంటే ఇదే సార్, ఇక్కడే బతకాలి, ఇక్కడే చావాలి ఇండస్ట్రీలోనే. అది ఒక సినిమా పోయిందని ఏమంటారు దాన్ని, ఇంటికి వెళ్ళిపోతాము, అది ఒక డైలాగ్ ఉంటుంది.
నేనింతే సినిమాలో.
నేను ఇంతే సినిమాలో రే మనం ఇక్కడే బతకాలరా, మన మన చావు ఇక్కడే రా అనేది అది హండ్రెడ్ పర్సెంట్.
సో, అంటే నా నెక్స్ట్ క్వెషన్ కూడా అదే. ఇప్పుడు ఇంత జరిగింది సార్. మేకర్‌గా మీకైతే బ్యాడ్ నేమ్ లేదు. ఈ సినిమా నేను హండ్రెడ్ పర్సెంట్ చెప్తాను. Very good maker. Cinema ఎక్సలెంట్‌గా ఉంది మేకింగ్ విషయంలో. కానీ సినిమా ఇండస్ట్రీలో ఎట్లుంటదంటే ఒక చిన్న ఇన్సిడెంట్ జరిగితే, ఒక చిన్న వైరల్ అయితే, ఒక చిన్న కాంట్రవర్సీ జరిగితే ఆ మనిషిని పక్కన పెట్టేస్తారు. ఇప్పుడు ఇంత ఇష్యూ నడిచింది. మీరు సినిమా కోసమే చేశారు. సినిమా మీద ఉన్న ప్రేమతోనే చేశారు. బట్ ఆ చెప్పుతో కొట్టుకోవడం వల్ల ఇకపై రేపటి నుంచి ఇదే ఇండస్ట్రీలో మిమ్మల్ని ట్రీట్మెంట్ ఎలా ఉండబోతుంది? మిమ్మల్ని ఎలా ట్రీట్ చేయబోతున్నారు?
సార్ నాకు ఇప్పుడు ప్రొడ్యూసర్స్ కాల్ చేశారు సార్ నిన్న.
ఓకే. ఓకే.
అవును, వాళ్ళిద్దరు ఇష్టపడ్డారు ప్రొడ్యూసర్ వాళ్ళు రమేష్, ఆయన చాలా పెద్ద సినిమాలు చేశారు, చాలా పెద్ద సినిమాలు చేశారు.
అవును. ఓకే. హ్మ్. అవును.
నువ్వు హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం మోహన్, అందరూ పెయిన్ అలాగే ఫీల్ అవుతున్నారు.
హ్మ్.
సో నీకు మంచి భవిష్యత్తు ఉంటుంది, there is no doubt.
Okay. హ్మ్.
నువ్వు బాగా సినిమా తీసావని మా అబ్బాయి చెప్పాడు అని చెప్పుకొచ్చారు సార్.
హ్మ్.
ఇప్పుడు అలాంటి ఇదే రాకపోతే అలా ఆయనే ఫోన్ ఫోన్ చేసి ఎందుకు చెప్తారు?
హ్మ్.
అలాగే ఇంకొక నలుగురు ఐదుగురు ప్రొడ్యూసర్లు కాల్ చేశారు సార్, పేర్లు చెప్పకూడదు, పెద్ద వండర్ఫుల్.
ఓకే. హ్మ్.
అదే తెలుగు సినిమాకి థియేటర్కి జనాలు రావాలి, ఇలాంటి వాళ్ళు ఎవరైనా కంటెంట్ చేసి పిలిస్తే రాకపోతే హండ్రెడ్ పర్సెంట్ బాధపడాలి, మీ వా మీది హండ్రెడ్ పర్సెంట్ అది వాస్తవం అనేది ఉంది సార్. అవకాశాలు రావా అనేది ఏంటంటే సార్, ప్రొడ్యూసర్లు టాలెంట్ ఉంటే ఖచ్చితంగా అవకాశం ఇస్తారు, దాంట్లో డౌట్ లేదు.
హ్మ్.
నేను ఇప్పుడు తప్పు చేయలేదు, నేనేంటి నా పర్సనల్ నా ఎమోషన్ నేను ఎక్స్ప్రెస్ చేశాను, కానీ దాంట్లో తప్పేం లేదు, దాన్ని దాంట్లో తప్పేం లేదు.
తప్పేం లేదు అందులో.
కానీ ఇది రకంగా నేను చెప్పాలంటే ప్రొడ్యూసర్ కోణంలో ఆలోచించాను సార్.
హ్మ్.
నా ప్రొడ్యూసరు ఆహ్, సాయంత్రం ఇదే ఆదివారం సాయంత్రం కళ్ళల్లో నీళ్ళు తిప్పుకొని ఇంటికెళ్ళిపోయాడు సార్.
హ్మ్.
అతను ఏమైపోతాడని నేను అనుకోవాలి.
యాక్చువల్‌గా మీ వీడియో రిలీజ్ అయిన తర్వాత చాలామంది మొదటగా అనుకుందేందంటే, అంటే కంటెంట్ పూర్తిగా చూడకముందు మీరలా బాధపడుతూ, అలా మీ కళ్ళలో నీళ్ళుంటే అనుకుందేందంటే, మీరు నిర్మాత అనుకున్నారు ఫస్ట్.
ఆ! అవును. చాలామంది అనుకున్నారు.
ఆ!
ఆహ్, సార్ నే నేను చాలా ఎమోషనల్ నేను. నేను ఒక నిర్మాత కూడా డబ్బులు లాస్ అవుతున్నాడంటే నేనది తీసుకుంటాను.
హ్మ్.
నేను వదిలెళ్ళిపోను. అయ్యో! అని నేను అది ఇచ్చేసుకుంటాను. నాకంత బాధ. నేనేంటంటే ఆహ్, సార్ నాతోని ఏం మాట్లాడలే విజయ్ గారు.
హ్మ్. హ్మ్.
కామ్‌గున్నారు. ఒక మాట అనలేదు. ఆ! ఆహ్, క కళ్ళల్లో కొంచెం నీళ్ళు తిప్పుకొని ఇంటికెళ్ళిపోయాడాయన. సో, నేనేమంటున్నానంటే సార్ ఇది నేను ఆహ్, ప్రొడ్యూసర్ గురించి ఆలోచిస్తున్నాను సార్. ఈరోజు సినిమా బతికితే ప్రొడ్యూసర్ ఇంకో నాలుగు సినిమాలు తీస్తాడు కదా సార్. ఆయన ఆయన పది సినిమాలు తీస్తానన్నాడు.
ఇంకో నలుగురికి ఛాన్స్ వస్తుంది.
ఇంకో పది మంది డైరెక్టర్లు వస్తారు కదా! ఆ! ఇప్పుడు ఇప్పుడు నాకు తర్వాత అవకాశం అ అవకాశం ఇవ్వకుండా చంపేస్తే ఆహ్, ఒకవేళ అలాంటి ఆలోచనే ఉంటే, అలాంటి ఆలోచన హండ్రెడ్ పర్సెంట్ ఉండదు sir. There is no doubt.
హ్మ్. ఎంతయింది సార్ సినిమాకి ఖర్చు?
సినిమాకి తొమ్మిది నైన్ పాయింట్ ఫైవ్ నుంచి టెన్ అయింది సార్.
ఎంత కలెక్ట్ చేసింది ఇప్పటి వరకు?
అది కలెక్ట్ చేసింది కలెక్ట్ చేస్తే సినిమా చూసారనే అనుకోని ఆ రిజల్ట్‌ని నేను తీసుకునేవాడిని కదా!
హ్మ్.
అది క జనాలుంటే ఆ రిజల్ట్‌ని తీసుకునేవాడిని కదా! జనాలే లేరు కాబట్టే నేను ఎమోషనల్ అయిపోయాను.
సో, ఇప్పుడు మీరు పెట్టిన దాంట్లో ఎన్ కొంత పర్సెంటేజ్ కూడా రాలేదు.
అంతే కదా సార్.
హ్మ్.
ఇప్పుడేంటంటే థియేటర్‌కి పూర్తిగా ఎళ్ళలేదనే బాధ.
హ్మ్.
ఆ బాధకే నేను అంటే ఇప్పుడు మినిమమ్ ఉంటది సార్ ఒకటి. అది ఆ నంబర్ నాకు అంటే టాక్‌కి నా నా అనాలిసిస్ నాకు ఉంటది. ఒక టాక్‌కి మినిమమ్ నంబర్ నంబర్ అనేది ఉంటది. ఆ నంబర్ నాకు కనపడేసరికి సినిమానే చూడలే. సినిమాని చూడకుండా ఫ్లాప్ అంటే ఫ్లాప్ కేటగిరీలోకి వెళ్ళిపోతుంది.
హ్మ్.
డెడ్ అయిపోయింది సినిమా అన్న భయము, ఆహ్, డెడ్ అయిపోయింది సినిమా. అసలు నేను ఎంత ఎఫర్ట్స్ పెట్టి మంచి సినిమా తీసి కూడా నేను డెడ్ అయిపోతున్నానన్న ఆవేదన తప్ప, నేను ఎవరిని ఎవరినైనా ఏమన్నా అన్నానా నేను? ఎవరిని ఎవరు ఏ ప్రొడ్యూసర్‌ని ఆహ్, చేయలేదు సార్.
లేదు.
ఇక్కడ ఇంకోటి అంటారు, నాకు మంచి థియేటర్లు ఇచ్చారు సార్.
హ్మ్.
చాలా మంచి థియేటర్లు. మైత్రి మూవీస్ వాళ్ళు డిస్ట్రిబ్యూషను.
అవును.
అలాగే ఆంధ్ర ఆ- ఆంధ్ర సీడెడ్ మొత్తం Geetha Arts, Krishna district, Purvi Pictures sir చాలా పెద్ద, ఆహ్, వాళ్ళ పేర్లు చెప్తేనే అమ్మో! వాళ్ళు చాలా పెద్ద డిస్ట్రిబ్యూటర్లు సార్ అన్నోళ్ళు. ఈ సినిమా తీసుకున్నారు. ఎందుకు అనంటే ట్రైలర్ చూశారు. ఈ కనెక్ట్ అయితే జనాలు కానీ వస్తే సినిమా కొడతది అని నమ్మకంతో ఇచ్చారు థియేటర్లు.
అవును.
ఈరోజు కూడా చూడండి సార్ థియేటర్లు ఎంత మంచి థియేటర్లు ఉన్నాయో ఆంధ్ర తెలంగాణలో. కాకపోతే సార్ అది నా బాధ ఏంటంటే దీన్ని గురి ఇంకొకటి కూడా సార్, ఇది అంటే ప్రతిసారి నా వైపే నేను మాట్లాడకూడదు. టైటిలు ఆహ్, ఇచ్చేసిందా, డైవర్ట్ చేసేసిందా జనాల్ని, లేదు ఇదేదో అనుకున్నారా, లేకపోతే ప్రమోషనల్ వైజ్ వాళ్ళకి నేను రీచ్ అవ్వలేదా, అంటే మా ప్రొడక్షన్ హౌస్ పెట్టిన డబ్బులు ఇదంతా ఎక్కడో ఆహ్, ఎవరో అన్నారు, సార్ మీరు మీ ఇంటి ముందు పోస్టర్ అంటించేస్తే పబ్లిసిటీ అయిపోయిందని అనుకో ఆహ్, అనుకున్నారేమో సార్ అని అన్నారు.
హ్మ్. <chuckles>
ఏమో సార్ పబ్లిసిటీ చేసేటప్పుడు ఆహ్, ఏంటిది ఇది ప్రొడ్యూసర్ ఇంటి ముందు ఒక పోస్టరు, ప్రొడ్యూసర్ వెళ్తున్నప్పుడు దారిలో ఒక టీ కొట్టు దగ్గర టీ కొట్టు దగ్గర అయితే ఒక పోస్టరు, లేకపోతే అక్కడ ఒక క్యారెక్టర్‌ని పెట్టి మాట్లాడించేస్తే ఆహ్, ఆహ్, అక్కడేదో ఒకడు మాట్లాడితే పబ్లిసిటీ అయిపోయింది అనుకోవడం తప్పేమో సార్. నా దృష్టిలో అయితే నా వరకైతే రాలేదన్నోళ్ళు కూడా ఉన్నారు.
మీరు నమ్ముతున్నారా మీ ప్రమోషన్ మిస్‌యూజ్ అయిందని?
ఆహ్, అంటే ఇంతమంది చెప్పాక నమ్మాలి కదా సార్.
హ్మ్.
ఇంతమంది చెప్పిన తర్వాత నేను నమ్మకపోతే అదేం మూర్ఖత్వం.
ఇది ఎవరు తప్పంటారు?
ఇది అంటే ఎగ్జా మా మేము మా ఎడ్యుకేషనే తప్పు. అంటే మేము ఎలా అంటే పబ్లిసిటీ పరంగా మేము ఆహ్, ఏదైతే డబ్బులు పెట్టామో ప్రాపర్‌గా ఆడియన్‌కి తీసుకెళ్ళే ప్రయత్నం చేయలేకపోయాము అనేది ఆహ్, ఆ విఫలాన్ని నేను ఒప్పుకుంటాను సార్. ఎందుకంటే ఇంతమంది చెప్పాక.
అవును.
చాలామంది తెలీదన్నారు. ఆల్మోస్ట్ ఎయిటీ పర్సెంట్ సినిమా మాకు తెలీదు అన్నారు. ఇంకెన్ని తెలీదన్నాక నేను వాదించి అలాంటి తప్పు చేయను.
అవును.
నేను అందుకే ఇప్పుడు ఇప్పుడు నేను నా స్టా నా నేనేంటంటే I am really sorry. ప్రేక్షకుడికి చాలా సారీ చెప్తున్నాను.
ఓకే.
మీకు నేను రీచ్ అవ్వకుండా నేనేదో ఎమోషనల్ అయిపోయి మిమ్మల్ని బాధ పెట్టేసి నేను ఇచ్చేసాను. I am I am really really sorry.
హ్మ్.
కానీ ఇప్పుడు ఈ ఈ ఈ ఇన్సిడెంట్ తర్వాత చూసి సినిమాకెళ్ళి చాలా బావుందంటున్నారు. I am so happy.
Sir కాసేపు ఈ సినిమా, ఈ కాంట్రవర్సీ, కాంట్రవర్సీ కూడా అనకూడదు. Really sorry. ఈ ఇష్యూ ఇవన్నీ పక్కన పెట్టేద్దాం. మీరు అదే వీడియోలో ఒక మాట అన్నారు. నా వైఫ్ సినిమాకెళ్ళి నేనేమైపోతాననే భయంతో మధ్యలోనే వచ్చేసారు అని చెప్పేసి. ఆ క్షణంలో మీ దగ్గరికొచ్చిన తర్వాత మీ వైఫ్ పడ్డ ఆ టెన్షన్ గాని, దాని గురించి కాస్త డీటెయిల్‌గా చెప్పండి సార్. ఎందుకు అడుగుతున్నానంటే, ఒక ఫిల్మ్ మేకర్ అంటే అతని కుటుంబంలో అతనితో పాటు అతని కుటుంబంలో ఉన్న మనిషి కూడా ఎన్నో ఇబ్బందులు పడాల్సొస్తది. ఆ ఆ పర్టిక్యులర్ టైంలో మీ వైఫ్ ఎలా ఫీల్ అయ్యారు? ఎలా ఆలోచించారు? ఎందుకు మీ దగ్గరికొచ్చారు? అది కాస్త క్లియర్‌గా చెప్తారా?
Yeah! Sir. నేనిప్పుడు రెండున్నర సంవత్సరాల నుంచి ఇంటి పట్టున లేకుండా ఎంతసేపు స్క్రీన్ ప్లే, కథ దీన్ని ఇలా తీసుకెళ్ళాలి, అలా తీసుకెళ్ళాలి అని ఇంటికి ఏ పన్నెండుకో, ఒంటి గంటకో వస్తే పిల్లలు లేచే టైంకి, పిల్లలు లేచి స్కూల్‌కెళ్ళే టైంకి ఇంక నేను లేవను.
ఓకే. హ్మ్. హ్మ్.
ఏ నైనో, నైన్ థర్టీ అవుతది. వాళ్ళైతే కొ- ఒక వారం వారం నన్ను మిస్ అయ్యేవాళ్ళు. నైట్ నేను ఒంటి గంటకొచ్చి పడుకునేవాడిని. తెల్లవారితే పిల్లలు వెళ్ళిపోయేవాళ్ళు.
హ్మ్.
మా ఆవిడ ఒక టైంలో నువ్వు అంత సినిమా సినిమా అనే కానీ మమ్మల్ని పట్టించు పట్టించుకోవట్లేదు మోహన్‌జీ నువ్వు.
హ్మ్.
మోహన్‌జీ అంటది మా ఆవిడ. పట్టించుకోవట్లేదు మోహన్‌జీ నువ్వు అనంటే దాన్ని కూడా ఒకరోజు మా ఆవిడకి విపరీతమైన జ్వరం.
హ్మ్.
ఆహ్, జ్వరం అయితే అట్టా ఆహ్, హాస్పిటల్‌కెళ్ళి వచ్చేసేయ్ అన్నాను గానీ, నేను నిన్ను హాస్పిటల్‌కి తీసుకెళ్తానని అనలా.
ఓకే.
అంటే నేను అంత దాంట్లో ఇన్వాల్వ్ అయిపోయానని వాళ్ళ ఫీలింగ్. నేను అది అంత సినిమాని అంతలా ప్రేమిస్తాను. అలాగని ఏంటంటే ఫ్యామిలీకి ఇంపార్టెన్స్ ఇవ్వ ఇ- ఇవ్వకపోవడం అంటున్నది. లేకపోతే వాళ్ళంతా నన్ను ప్రేమించరు. కానీ నేను ఇంత వీటి మీదే డెడికేటెడ్‌గా ఉండేసరికి నేను డే రెండు రోజులు చూస్తున్నా, ఫస్ట్ డే చూసా, సెకండ్ డే చూసా, థర్డ్ డే ఈవినింగు ఇక డెడ్ అయిపోతుంది సినిమా అనేది ఆవిడకి తెలుసు ఆల్మోస్ట్.
హ్మ్. హ్మ్.
ఆహ్, థియేటర్‌లో అక్కడెళ్ళింది. అక్కడ కూడా ఆల్మోస్ట్ అంతే ఉన్నారు.
ఆహ్, నేను ఇంటికొచ్చేస్తున్నాను. నువ్వు సినిమా పూర్తిగా చూసిరా, మధ్యలో రాకన్నాను.
హ్మ్.
నేను నా ఇంటెన్షన్ ఏంటి? సినిమా ఆహ్, ఏమంటదని పూర్తిగా చూడాలి అని ఒక ఇంటెన్షను నాకుంది. ఆమె వచ్చి సడెన్‌గా వచ్చేసింది. అదేంటిది ఇలా వచ్చేసానంటే బ పట్టుకొని విపరీతంగా ఏడ్చేసింది.
ఏడ్చేసారా?
హ్మ్. విపరీతంగా ఏడ్చేసింది.
హ్మ్.
ఏడ్చేసి ఆహ్, మోహన్‌జీ నువ్వు లేకపోతే నువ్వు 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 ఏది అసలు పొరపాటున కూడా నీ మనసుకు తీసుకోకు. మనం ఎక్కడైనా పూరి గుడిసెలోనైనా బతుకుదాం. ఆహ్, ఫెయిల్ అయిపోతే. హ్మ్.
ఊహించడానికి కూడా చాలా కష్టంగా ఉంది సార్ అది.
అది ఎక్కడైనా ఉందా? అదే దాన్నంత సీరియస్‌గా తీసుకోకు మోహన్‌జీ అంటే, "ఎరి పిచ్చిదానా నువ్వు, నేను సినిమా పూర్తిగా చూసి రమ్మన్నది నేనేమైనా ఆత్మహత్య చేసుకోవడానికి అనుకున్నావా?
హ్మ్.
మళ్ళీ రీ ఎండ్ రీ మళ్ళీ ట్రై చేద్దాం.
హ్మ్.
ఆడియన్‌కి దగ్గర అవ్వడానికి ఏం చేయాలో అది చేద్దాం గానీ, నువ్వు ఇంతలా ఆహ్, ఆహ్, ఎమోషనల్ అవ్వడం కరెక్ట్ కాదు. నాకిప్పుడు భయమేస్తుంది.
హ్మ్.
ఆ! మీరెక్కువ భయపడి నా మీద ఎక్కువ ఇది పెట్టుకొని డిప్రెషన్‌లోకెళ్ళిపోతారేమో అని భయమేస్తుంది. హండ్రెడ్ పర్సెంట్ స్ట్రాంగ్ మనం.
హ్మ్.
మనం ఎక్కడైనా బతకగలం. మనం కళాకారులం."
హ్మ్.
మా ఆవిడ కూచిపూడి టీచరు.
ఓహ్! సూపర్. ఆ!
ఆహ్, ఆహ్, తను కూడా ఆహ్, ఒక ఇన్‌స్టిట్యూట్ నడిపించుకొని పిల్లలకి ఆహ్, చెప్పుకొని ఉంటది. నేను పియానో టీచరు. ఆహ్, చిన్నగా ఇంట్లోనో ఎక్కడో ఒక దగ్గర క్లాసులు చెప్పుకుందాము. ఆన్‌లైన్ క్లాసులు అవి చెప్పుకొని బతుకుదాం గానీ ఆహ్, దానికే డిప్రెషన్ అయిపోతామా? అసలు మనం అసలు దేవుడు ఇంత మంచి ఆహ్, వరం ఇచ్చాడు మనకి. కళ ఒక వరం.
హ్మ్.
అది మనకి మన ఇంట్లో అందరికీ ఇచ్చాడు. మా సిస్టర్ వోకల్ టీచరు.
మామూలు విషయం కాదు కదా సార్.
ఆ! ఆ! ఈళ్ళు ఇంత మంచి వరం ఇచ్చాడు. ఇది ఈ భూమి మీద బతకడానికి. ఈ చింత చిన్న విషయాలకి అయిపోతామా పిచ్చి నువ్వు పొరపాటున కూడా అలాంటిది ఆలోచన పెట్టుకోకు. ఆహ్, నీకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నా. నాకు ఈ విషయాల్లో కనీసం నువ్వు ఇలాంటి కన్నీరు మాత్రం పెట్టకు అనేసి అనేసాను.
ఓకే.
బట్ ఇలా అవుతుందని తెలిస్తే నేను అలా ఎమోషనల్ అయ్యుండేవాడిని కాదు. నేను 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 స్వతహాగా ఎమోషనల్ సార్ నేను.
అర్థమవుతుంది సార్.
నేను ఎంత ఎమోషనల్ అయిపోతానంటే, ఒకరు నేను తప్పు చేయకుండా ఒకరు ఒక మాట అంటే అది నేను రెండు రోజులు, మూడు రోజులు నేను బాధపడిపోతుంటాను.
హ్మ్.
బాధపడిపోతా. బ అది నాకెందుకో అది మరి అది లక్షణం అది. ఆహ్, <chuckles> సో, ఈ విధంగా నాకు ఆహ్, ఆ భయం ఎక్కువైపోయింది సార్.
సార్ ఆహ్, నాకు అర్థమవుతుంది.
హ్మ్.
అంటే ఒక నిర్మాత మిమ్మల్ని నమ్మాడు.
హ్మ్.
మీకు కావాల్సిన అన్ని సోర్సెస్ ఇచ్చారు.
హ్మ్.
ఒక టీమ్ మిమ్మల్ని నమ్మింది.
హ్మ్.
రెండున్నర సంవత్సరం ఫ్యామిలీని కూడా పట్టించుకోకుండా, చాలా పట్టించుకోకపోవడం మీన్స్ ఏందంటే సినిమానే ఎక్కువగా ప్రేమిస్తూ ఒక జర్నీ చేసి ఒక అవుట్‌పుట్ డెలివరీ చేశారు. అది బాగుందా? బాగాలేదా? అని చెప్పడానికి కూడా మనిషి థియేటర్‌లో లేకపోవడం వల్ల వచ్చిన ఎమోషన్‌తో ఆ బాధలో కొన్ని మాటలు మాట్లాడారు.
అంతే.
సో, అదంతే. అది అక్కడికి ఇష్యూ అయిపోయింది.
హ్మ్.
ఫైనల్‌గా నా ఈ రెండు questions sir. One word answer ఇచ్చేసేయండి. ఈ సినిమాకి ఎంత రెమ్యూనరేషన్ తీసుకున్నారు?
నేను శాలరీ తీసుకున్నాను సార్.
సాలరీ తీసుకున్నారు.
నేను రెమ్యునరేషన్ కాదు, రెమ్యునరేషన్ ఏం తీసుకోలేదు.
రెమ్యూనరేషన్ ఏం లేదు.
ఎందుకంటే యాజ్ ఎ డెబ్యూ డైరెక్టర్‌గా నేను రెమ్యునరేషన్ డిమాండ్ చేసి ప్రొడ్యూసర్‌ని బాధ పెట్టలేను.
ఓకే.
ఇంత ఇచ్చేసేయండి నాకని, లేకపోతే ఇంకేదో చేయలేను. జెన్యూన్‌గా నేను ఎనభై వేల రూపాయలు పర్ మంత్ అలా తీసుకున్నాను.
ఓకే.
హ్మ్.
అండ్ ఫైనల్ క్వశ్చన్ ఏంటంటే, ఈ మొత్తం వ్యవహారం అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇకపై మీరు డైరెక్టర్గా జర్నీ చేయబోతుంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలని ఒక పాఠం మీకు తెలిసి వచ్చింది?
హ్మ్. హ్మ్. ఆహ్, జాగ్రత్తలంటే అయ్ ఒకటి స్టార్‌తో సినిమా చేయాలి.
ఓకే.
మనకి మన మనం మన మనం ఏదైనా చేసి పెద్ద star, big star, top stars అంటే I mean one two three అనేది ఉంటుంది కదా ప్లేస్‌మెంట్స్.
అవును.
ఈ త్రీ కేటగిరీస్‌లోకి వెళ్ళాలి.
హ్మ్.
ఆహ్, ఎళ్తే. ఆహ్, లేదా ఆహ్, సినిమా గాని ఇప్పుడు ఆహ్, కొత్తోళ్ళతో తీసినా, కొత్తోళ్ళతో తీసినా ఆడియన్ పల్స్ అర్థం చేసుకొని ఏం చేయాలంటే ఎక్కువ ప్రమోషన్స్ మీదే కాన్సంట్రేట్ చేయాలి.
హ్మ్. హ్మ్.
ఆహ్, ఆహ్, నువ్వెంత పెద్ద మేకింగ్ తీస్తున్నావు, ఎన్ని కోట్లు ఖర్చు పెడుతున్నావు అనేది కాదు. ఫస్ట్ ప్రమోషన్స్ వెనక రివర్స్ ఆహ్, రావాలి. ఎట్లా అంటే ప్రమోషన్స్ నుంచి మొదలుపెట్టాలి.
హ్మ్.
అంటే ఈ ప్రమోషన్ ఇలా చేద్దాం అనుకోని మొదలుపెట్టి కథ రాయాలి.
మనకి కళ్ళ ముందు ఒక ఎగ్జాంపుల్ ఉంది సార్, అనిల్ రావిపూడి గారు.
హ్మ్. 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 అనిల్ రావిపూడి గారు.
అవును.
ఎగ్జాక్ట్‌లీ. ఆయనైతే సినిమా ఆహ్, రన్ అవుతుంటేనే ఏదో ఒకటి చేస్తునేవారు. ఏదో ఒకటి డే వన్ నుంచి, డే వన్ నుంచి.
డే వన్ నుంచి.
ఇప్పుడు చిరంజీవి గారి ఆహ్, అది కూడా అలాగే చేస్తున్నారు.
అవును.
నేనేమంటున్నానంటే ప్రమోషనల్ స్ట్రాటజీ ముందే ప్లాన్ చేసుకోవాలి. ఈ ఈ సినిమాతో నాకు వచ్చిన ఎక్స్‌పీరియన్స్.
ఓకే.
అది మనం రెడీ చేసుకొని దీనికి బడ్జెట్ ఈ కేటగిరీ, ఈ కేటగిరీ ఇలా వెళ్దాం, ఇలా వెళ్దాం టోటల్ బడ్జెట్ ఫిక్స్ చేసుకొని ఇక్కడి నుంచి మొదలెట్టి సినిమాని ఏం చేస్తారు మీరు క కంట్రోల్ చేసుకోండి.
హ్మ్.
ఏది బడ్జెట్ కంట్రోల్ ఆహ్, ఎక్కువ వెళ్ళిపోకుండా.
ఓకే.
అవునండి. ప్రొడ్యూసర్ పొటెన్షియల్‌ని ఫస్ట్ ఆహ్, బ్రెయిన్‌లో మనం తీసుకోవాలి. లేదా ఆయన చెప్పలే మొహమాటం ఉంటది కొంతమందికి. ఆహ్, మొహమాటంతో ఏం చేస్తారు, ఆ! పర్లేదు అది ఇది అని అంటారు. సో, వాళ్ళని ఏంటంటే అబ్జర్వ్ చేసి రియల్‌గా అడిగేసి ఈ బడ్జెట్‌ని కంప్రెస్ చేసుకొని పబ్లిసిటీకి ఆహ్, బాగా జనాల్లోకి తీసుకెళ్ళడానికి మీరు ఎంత ప్రయత్నం చేస్తారో చేస్తే ఖచ్చితంగా సినిమా ఎళ్తది.
హ్మ్.
సో, నేను నేర్చుకున్నది అది. నేను చిన్న సినిమా చేసినా ఈసారి చేసేది అది.
ఓకే.
హ్మ్. యాహ్! ఈ మూడు సార్. ఇంకొకటి నేను కూడాను ఛాలెంజ్ ఎందుకు తీసుకున్నాను ఆహ్, అనంటే మలయాళం సినిమా మలయాళం వెళ్ళిపోయి సినిమా తీస్తే కొంచెం బడ్జెట్ ఇక్కడ పది కోట్లు అయితే అక్కడ ఐదు కోట్లు అయిపోద్ది సార్.
సార్.
ఎందుకంటే అక్కడ కాల్ షీట్స్ వేరు, అక్కడ బత్తాలు వేరు, అక్కడ ఉన్న చిన్న ఇండస్ట్రీ, ఇది పెద్ద ఇండస్ట్రీ.
హ్మ్. అవును. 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 అవును.
సో, దానివల్ల ఆ ఎమోషనల్‌గా కూడా ఉంది. ద ఇంకొకటి థింగ్ ఏంటంటే మలయాళం కంటెంట్లు ఎ ఎక్కడైనా నడుస్తున్నాయి. బ పోతే ఎవరు చూడరు. కానీ బట్ పర్సెంటేజ్ ఆఫ్ ఇది ఉంది.
అక్కడ కూడా చాలా ఫెయిల్యూర్లు ఉన్నాయి.
హండ్రెడ్ పర్సెంట్ ఉంటాయి.
ఆహ్, మరి అంటే నేను ఫైనల్‌గా మీకు చెప్పేది ఏంటంటే, మీరు ఎక్కడికి పోవద్దు.
ఆహ్, హ్మ్.
మీరు మంచి మేకర్, మంచి ఫిల్మ్ మేకర్.
హ్మ్.
మీ మేకింగ్ చూశాను.
హ్మ్. సార్.
సో మీలో విషయం ఉంది, దమ్ముంది. ఒక సినిమా ఫెయిల్ అయింది అంతే, ఏం జరగల మీ లైఫ్లో.
హ్మ్. హ్మ్.
ఒక అటెంప్ట్ ఫెయిల్ అయింది.
అంతే.
మీరు మళ్ళీ బౌన్స్ బ్యాక్ అవ్వాలి, మళ్ళీ ఓ మంచి సినిమా తీయాలి.
తప్పకుండా. హండ్రెడ్
ఆ సినిమా హిట్ అయిన తర్వాత మనం ఇలాగే కూర్చొని మనం సక్సెస్ ఇంటర్వ్యూ చేద్దామని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. And thank you.
Thank you, thank you sir, thank you so much.
And don't forget to subscribe to iDream.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.